హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ శ్రీలహరి. ఈరోజు నేను చక్కగా బీరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలిసి కర్రీ చేద్దాం అనుకున్నానండి. ఇదివరకు ఉప్పు పసుపు వేసి పీసికే చక్క చేసేదాన్ని. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఓన్లీ తాలింపులాగా పెడదామని చెప్పి బీరకాయ ముక్కలు కోసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేసుకుందాం. ఇదిగోండి, చక్కగా ఒక అర కేజీ బీరకాయలు తీసుకొని చక్కగా శుభ్రంగా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసానండి. 4 ఉల్లిపాయలు కోసుకొని ముక్కలు చేశాను చక్కగా. 2 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు, 2 వెల్లుగబ్బాలు, కాస్తంత కరివేపాకు. ఫస్ట్గా మనం ఏమేద్దాం అంటే ఉల్లిపాయ వేసేద్దాం. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు. ఈ మూడు అయిన తర్వాత అప్పుడు మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. కాకపోతే మంట తక్కువగా వేసాను కాబట్టి ఒకదాని అమ్మట ఒకటి వేసేస్తున్నానండి. అంటే వీడియో ఎడం చేత్తో తీసుకుంటూ కుడి చేత్తో ముక్కలు వేస్తున్నాను. అది తీయటానికి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా రోజు వాళ్ళకి ఒంటి పూట స్కూల్స్ అయిపోయేసరికి కొంచెం చిన్నప్పుడు చిన్నపిల్లలు కొంచెం సహాయం చేస్తారు కానీ పొద్దున పూట కలవట్లేదండి. పాప వచ్చేసరికి లేట్ అవుద్ది అని చెప్పి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో కర్రీ చేసేస్తున్నానండి. మళ్ళీ ఎండెక్కిపోతే మా ఆయన గారు వస్తే పాపం అన్నానికి ఆగలేరండి. 9 కల్లా టిఫిన్ చేసినాక అన్నం తినాల్సిందండి. పనులు చేసుకునేవాళ్ళు కదండి. పెందాడు అన్నం చేస్తారు, 9 కల్లా అన్నం చేస్తారండి. 7 కల్లా టిఫిన్లు అయిపోతాయండి. 7 కల్లా ఒకనాడు 6 కల్లా పొల్లోకి వెళ్ళిపోతారండి. మళ్ళీ చక్క 9ంటికి వచ్చి ముద్ద తింటారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ 12ంటికి వస్తారు, మళ్ళీ 2ంటికి వెళ్తారు, మళ్ళీ 6ంటికి వస్తారండి. ఇంక ఈ లోపు బట్టలు, అంట్లు, గిన్నెలు, కూరలు, ఈ డ్రైవర్కి భోజనం అవి ఇవి సరిపోతూ ఉంటాయండి. ఇక మా బాబు ఈ మధ్య చేసి కోట్లు ఊళ్ళో కొనుక్కున్నాడండి చక్కగా. వాడికి ఇద్దరు డ్రైవర్ని పెట్టుకుని వాడు అన్నాలే తీసుకెళ్ళడం, చేసుకోవటం, అవి కుదుర్చుకోవటం, వాడి పనిలో వాడు, రెడ్డి గారి పనిలో రెడ్డి గారు, నా పనిలో నేను, ఎవరి పనిలో వాళ్ళు. అందరూ సాయంత్రం 6 దాటాక ఇంటికాడ ఉంటామండి ఒకరికొకరు. 6ంటి వరకు ఎవరి సోయి వాళ్ళదేనండి, ఎవరి పనులు వాళ్ళవే. ఇంకా నా గిన్నెలు తోమాను, అన్నం టిఫిన్ అంటే ఇడ్లీ చేస్తానండి. ఇడ్లీ అయిపోయింది ఈరోజు. ఇడ్లీ గిన్నెలు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, కూర అయితే చేస్తున్నానండి. ఇప్పుడు తక్కువ ఈ విధంగా ముక్కలు మగ్గిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి బీరకాయ ముక్కలు వేసేస్తున్నాను. మరి ఉల్లిపాయలు ఎర్రగా ఏగనివ్వనండి, ఎందుకంటే ఎర్రగా ఏగుతానండి అసలు మంచిగా అనిపిస్తుంది కూర. దోరగా ఏగితే చక్కగా బాగుంటుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకుంటే మనం ఇలా బట్టలు ఉతుకొచ్చుకునేసరికి ఈ మగ్గిపోతాయి. ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి ఈ మగ్గిపోతాయి. పసుపు వేసేసాను కదా, ఇప్పుడు గల్లుప్పు వేద్దామండి. ఎప్పుడు సాల్టే వాడతా కదండి, గల్లుప్పు ఎందుకంటే గల్లుప్పు ఇందులో వాటర్ దిగుతుంది కాబట్టి గల్లుప్పు వేస్తున్నానండి. ఇదిగోండి గల్లుప్పు వేసేసా. చక్కగా పసుపు గల్లుప్పు వేసాను కాబట్టి చక్కగా మంచిగా మగ్గుతుంటాయి. మగ్గాక వాటర్ వస్తుంది, నిదానంగా ఉడుకుద్దండి. చిన్న మంట మీద మనం ఉడికించుకుందామండి. నోటి కొద్దిగా కమ్మగా ఉంటుందని చెప్పండి. కాసిన పాలు తీసుకుని పాలు పోస్తున్నానండి.
ఎందుకంటే ఈ విధంగా చక్కగా పాలు పోస్తాం కదా, చక్కగా దీంట్లో కొంచెం మొన్న నువ్వుపప్పు, మళ్ళీ మినపప్పు, కరివేపాకు, ఎండుమిరగలు వేసి కొంచెం నువ్వుపప్పు పట్టుకున్నాను ఇడ్లీలోకి కావాలని. పొద్దున్న పొద్దున పూట మా తమ్ముడు ఏ రోజు అమ్మ కారపొడి అయితే బాగుంటుంది అమ్మ అంటుండండి. అట్టంటే నేను కారపొడి చేశానండి కొద్దిగా. ఆడి కొద్దిగా ఉంచిన 4 చెంచాలు వేద్దాం, కొద్దిగా కమ్మకూడదన్న ఆలోచనతో వేస్తున్నానండి ఇందులో. రోజు కొట్టనండి, అది లేకపోతే ఇడ్లీ తింటాక ఒప్పుకుంటుంది మా పిల్లోళ్ళు ఇంట్లో. ఇది కొంచెం చక్కగా పాలు, నువ్వు పప్పు, కారం ఇందులో వేస్తాను చక్కగా. ఇది దీని చిన్న మంట మీద కూసేపు మగ్గితే చక్కగా కమ్మగా ఉంటుందండి కూర. పాపం మా మామయ్య వచ్చారండి, 9ంటికల్లా వస్తారని చెప్పాకండి. పాపం ఆయన పచ్చడి వేసి పెట్టండి, పని అవ్వలేదండి ఈరోజు, పని కూర అందలేదు. ఇక ఇప్పుడు తింటే ఎప్పుడో మూడింటప్పుడు ముద్ద అంటండి మళ్ళీ ఆయన పాపం అన్నం. ఆయన ఈ మధ్య పెందిరి కలిసండి, ఒక సంవత్సరం పాటు నవ్వుతారండి ఆయన. చాలా రకాలుగా దేవునితో కూడా పోరాడి, ఎన్ని రకాలుగా పోరాడి, డాక్టర్లతో దేవునితో పోరాడి ఆయన కాపాడుకున్నానండి. ఇప్పటికీ గోంగూర, వంకాయ, ములక్కాయ అట్లాంటివి ఏమి తినండి, పత్తి మాత్రం కరెక్ట్గా చేస్తారండి. ఇంటికాడ పనే కానీ మనం చేసే పనులకి ఎట్టండి వెళ్ళి అడవలేము. వాళ్ళు వచ్చాక ఒక కాలు కొడుకో ముందు మామయ్య అన్నం పెట్టాను అని అడుగుతానండి. ఒక్క ముద్ద ముందు ముద్ద వెనక ముద్ద తింటారండి ఆయన పాపం. ఇదిగోండి ఆయన శుభ్రంగా ఉంటే కదండి మా జీవితాలు. ఇదిగోండి నేనైతే బీరకాయ కూర కారపొడి ఈ విధంగా చేసుకున్నాను. మీకు నచ్చితే నాకు ప్లేట్ ప్లీజ్ సబ్స్క్రైబ్.